Hi guys, welcome back to Geethu with Hethu.
Geethu with Hethu.
ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ని నేను వీళ్ళిద్దరికి రివీల్ చేయబోతున్నాను. ఇప్పుడు దాకా వీళ్ళిద్దరికి తెలీదు.
మాతో పాటు కూడా
అది ఇంకా అంటే ఫిక్స్ అవ్వలేదు, లైక్ ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా ఫిక్స్ అయింది.
మ్యారేజ్.
నిజమా?
ఫిక్స్ చేస్తుంది నేను చూస్తుంటే.
Oh my God, Mister Arjun, you have to listen this.
ఈ వీడియో యాక్చువల్గా ఈరోజు వీడియో ఏంటంటే, మేమిద్దరం కలిసి మేము ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాము. Her name is Shravani. మేము ముగ్గురం చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి సేమ్ క్లాస్, సో టెన్త్ దాకా సేమ్ స్కూల్. సో ఇప్పుడు తన దగ్గరికి వెళ్తున్నాము. సో తనని ప్రాంక్ చేద్దామని అనుకున్నాము. ఏంటి అంటే లైక్ నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, లైక్ నవంబర్లో అలాగా పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పేసి ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇన్స్టాగ్రామ్లో ఎవరెవరో ఇద్దరు ముగ్గురు బాయ్స్ ఫొటోస్ చూసి డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నాను చూపిద్దామని. సో అది నమ్మిద్దాం నమ్మదో చూద్దాం. ఏం చెప్దాం శివ? Like
చూద్దాం అక్కడికి వెళ్ళాక.
పెద్ద స్కెచ్చే.
hi guys, welcome back to
Geethu with Hethu.
since school days నుంచి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక ఫ్రెండ్ ఉంది భారతి, తను మిస్సింగ్. తను ఎక్కడ ఉంది? వాళ్ళ అత్త వాళ్ళ ఊర్లో ఉన్నట్టుంది, హైదరాబాద్లో ఉందా?
హైదరాబాద్లో ఉంది, హాస్టల్లో ఉంది.
వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చి బీటెక్ ఫ్రెండ్స్
మేము బీటెక్ ఫ్రెండ్స్.
జాంజిల్స్
కూడా. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను వీళ్ళిద్దరికి ఒక ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ని నేను వీళ్ళిద్దరికి రివీల్ చేయబోతున్నాను.
ఏందో బాంబు పేలుస్తానని చెప్పింది, ఏం చేస్తుందా అని వెయిట్ చేస్తా.
ఇప్పుడు దాకా వీళ్ళిద్దరికి తెలీదు.
మాతో పాటు కూడా
అది ఇంకా అంటే ఫిక్స్ అవ్వలేదు, లైక్ ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా ఫిక్స్ అయింది.
మ్యారేజ్.
నిజమా?
మ్యారేజ్
నిజమా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అయిపోతుంది కదా.
నిజమా?
ఫిక్స్ అవ్వలేదంటే
ఒకసారి టూ ఇయర్స్ వరకు చేసుకోనని చెప్పావు కదా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అవునా? నేను ఒక్కదాన్ని న్యూస్ చెప్పాల్సింది. ఇంకా చెప్తా, నేను కూడా టెన్ డేస్లో చెప్తా.
అంటే ఇంకా ఫిక్స్ అవ్వలేదు శ్రావణి.
టెన్ డేస్లో చెప్తే
చెప్తా. నీకు తెలుసు, ఏ నీకు చెప్పలేదు, చెప్పాను కదా టెన్ డేస్ మన గోల్డ్ షాప్లో.
ఏంటి?
న్యూస్ నేను కూడా నేను కూడా చెప్తా
అదే
ఏం గోల్డ్ షాపు?
చెప్తా నాకు బ్లాగ్ అయిపోయింది చెప్తా.
లాస్ట్లో ఎండ్లో ఎండ్లో చెప్తాం. అంటే ఫిక్స్ అవ్వలేదురా, ఫిక్స్ అవ్వలేదు.
గుడ్ న్యూస్ అని చెప్పాను నేను. గుడ్ న్యూస్
ఒక ఎయిటీ పర్సెంట్ ఫిక్స్ అయింది. కన్ఫర్మ్ కాదు, అందుకే ఎవరికి
మళ్ళీ అప్పుడు
ఇదంతా కాదు, ఫస్ట్
తెలియదు.
మళ్ళీ అప్పుడు
అబ్బాయి ఫోటో చూపించు, అది ఇంపార్టెంట్ మెయిన్ మ్యాటర్.
చూపించాలంటావా?
చూపిపోతే మళ్ళీ రాస్తున్నాం.
పిలిస్తే చూపించాలి. అసలు మేము మేము మాకు నచ్చితే కదా నువ్వు చేసుకునేది.
అబ్బా,
మీరిద్దరు నాకు నచ్చే చేసుకున్నారు అంటావా? అంటావా? అంటే మామూలుగా ఉండదు.
నాదైతే నువ్వే ఫస్ట్ ఎంక్వైరీ చేసావు.
లేదులే, త్రీ ఫోర్ డేస్ నుంచి మాట్లాడా.
పేరు చెప్పు ఫస్ట్.
మాట్లాడుతున్నా అంటే
మాట్లాడతాడంట.
అయ్యి అప్పుడు టూ టైమ్స్ మాట్లాడు అంతే.
ఎయిటీ మాట్లాడుతుంటే ఎయిటీ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్.
లేదు అంతే.
ఎయిటీ మాట్లాడుతుంటే ఎయిటీ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్.
లేదు ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఫిక్స్ అయితే ఊళ్ళో అందరికీ తెలియదా చెప్పు?
పెళ్లి చూపులు ఇప్పుడు పెళ్లి చూపులు జరిగినాయా? పెళ్లి చూపులు జరిగినాయి.
అది జరగలేదు ఇంకా.
పెళ్లి చూపులు జరగకుండా ఎట్లా మాట్లాడుకుంటున్నారు?
భయం వస్తుంది కదా ఫోటో. అరే అరే ఫోన్లో ఎన్ని మాట్లాడుకోను, డైరెక్ట్గా రోజు ఎట్లా వస్తారా?
ఓకే,
ఇచ్చారమ్మా, నాకైతే వచ్చారు ఇంటికి.
నేను ఇలా కాదు, ఫస్ట్ మాట్లాడి
మీ ఇద్దరు
ఎంతైనా
ఫోన్లో కొంచెం ఓకే అనిపిస్తే అమ్మాయి
ఎవరు ఎవరిది నెయిల్ తగిలింది?
ఎంతైనా ఎంతైనా అది చూడు దానికి ఎట్లా ఉంది.
నాదే ఉంటుంది ఫోన్లు.
ఎంతైనా అప్పుడు సాఫ్ట్వేర్ కదా శుభర్తి మన ఇద్దరం.
అంతే బేవార్స్. ఏ మైక్ తేవచ్చు కదా, వస్తే నేను చూడలే.
చూసేసింది
మైక్ తేవచ్చు కదా అని చెప్తున్నా నేను. వాయిస్ మంచిగా రికార్డ్ అవ్వాలి కదా.
మైక్, అందుకే ఫ్యాన్ ఆపిచ్చా. అయితే అయింది.
సరే అవుతుంది అవుతుంది.
నీ వీడియో ఆన్ ఉంది కదా,
అలా అలా ఉందో లేదో చూడు ముందు.
ఏంటి మళ్ళీ బ్యాక్కి వెళ్ళావు?
నాకు చూపించవే, ఏంది అది చూసిందంట, నేను చూడలేదు.
నేను బ్లూ షర్ట్ ఒక్కటి కనిపించింది అంతేనే, బ్లూ షర్ట్ ఒక్కటి కనిపించింది.
చూపిస్తా.
అమ్మ ఆయన పెద్ద షారుఖ్ ఖాన్, ఆయన చూపించడానికి ఇట్ట ఓవర్ యాక్షన్ చేస్తున్నా అమ్మ.
మళ్ళీ మీకు నచ్చేస్తే అవును మీరు ఆల్రెడీ
అమ్మా మేము ఆల్రెడీ అయిపోయిందమ్మా మా ఇద్దరికి.
మీ ఇద్దరికి ఆల్రెడీ పెళ్ళయింది. నాకు ఒక షారుఖ్ ఖాన్ వచ్చాడు, ఈమెకు ఒక అమితాబ్ బచ్చన్ వచ్చాడు.
నాకు ఇప్పుడు నాకు ఇప్పుడు ఎవరు వస్తున్నారు
ఎవరు పేరు రావట్లే, ఏదో బాలీవుడ్ యాక్టర్ పేరు చెప్పే.
చూపిస్తా.
వస్తే ఏంటి ఎడిటింగ్ చేసుకుంటున్నావా?
మర్డర్ చే మర్డర్ చేసింది ఫ్రెండ్స్ నన్ను ఇక్కడ.
ఎడిటింగ్ చేసుకుంటుందండి.
ఎడిటింగ్ కాదు, ఏ ఫోటో చూపించాలని.
అది అది అక్కడ కనిపిస్తుంది.
నేను ఆడితేనే చెప్తాయి
వాళ్ళు చూస్తున్నారే అన్నీ.
అసలు.
అవునా షిట్.
గైస్ మీరు చూసి మాకు చెప్పండి గైస్. లేదు ఫ్రెండ్స్, ఈ అమ్మాయికి ఫస్ట్ పేరు చెప్పు, ఫస్ట్
సరేలే కానీ అబ్బాయి ఏం చేస్తాడో చెప్పు.
చెప్పమంటావా?
చెప్పు.
చెప్పమంటావా?
ఏహే చెప్ప.
చెబుతావా చెప్పవా?
వ్లాగ్ మీరు అజయ్ అర్జున,
అర్జునే.
అర్జున్ బాగుంది పేరు.
మిస్టర్ అర్జున్ మీరు కూడా వ్లాగ్ చూస్తున్నట్టయితే ఇది చూసారా ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందో.
సబ్స్క్రైబ్ చేసుకున్నారా మీ ఛానల్?
అర్జున్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా చెప్పలేదు, యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పలా.
ఓ షిట్ అర్జున్ మీకు తెలీదా? మీరు ఫ్యూచర్లో చూస్తారు కదా, అప్పుడు తెలుసుకుంటారు.
సరే ఇంకేమైనా అడిగిన అంతలోకి.
చెప్పు, ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు, ఏంటి కథ అదంతా చెప్పు.
ఏం చేస్తారు తను? ఏ విలేజ్ వాళ్ళది?
జాబు మైక్రోసాఫ్ట్లో జాబు, సాఫ్ట్వేర్ జాబు.
ఆబ్వియస్గా ఎక్కడ లొకేషన్, ఎక్కడ
ఇదేంట్లో ఏ కంపెనీ? ఏ కంపెనీ? మైక్రోసాఫ్ట్. లొకేషన్?
మైక్రోసాఫ్ట్లో జాబు, యుఎస్.
లొకేషన్ లొకేషన్
ఓ
ఇంకా ఒక అమ్మాయి మాకు కనబడదు జీవితంలో, ఇంకెప్పుడో వచ్చి హాయ్ హలో అంటది అనమాట. టూ ఒక ఫైవ్ ఇయర్స్ ఒకసారి వస్తుంది.
ఆహా, ఎవరు మీరు ఒకసారి గుర్తు చేయండి, ఎప్పుడు ఎక్కడో చూసినట్టు ఉన్నారే, గుర్తు రావట్లేదే.
ఎక్కడ చూసాను మిమ్మల్ని, సారీ I forgot అంటదేమోనండి.
ఇంక ఇంగ్లీష్ మాట్లాడచ్చు. నాకు అసలుకి నేను ఇంగ్లీష్లో వీకు.
అప్పుడు నాకు అసలే నేను నేను చాలా వీక్ ఇంగ్లీష్లో. అప్పుడు ఏం చేయాలో మరి మీరు నేర్పించాలి నాకు.
ఒకసారి అట్లా చూపిస్తాను అంతే.
మాకు మాకు నిజంగా చెప్పాలంటే మేము
అట్లా అట్లా అసలు నాకు వాడి మొహమే, సారీ అర్జున్, అర్జున్ మొహమే కనిపించలేదు యాక్చువల్గా.
చూసా డింపుల్స్
డింపుల్స్ నాకు సరే నా మా ఇద్దరు చూపించు.
ఈ వీడియో చూపిను. ఓకే,
బాగున్నాడే.
Nice రా guys, he's very nice.
Video call
handsome handsome.
Yeah, he's very handsome.
Video call మాట్లాడుకుంటున్నారా?
పెళ్లి చూపులు త్రూ వీడియో కాల్ అయ్యాయట ఫ్రెండ్స్.
Yes yes. ఇంకా ఇంకేం కావాలి?
ఏంది అట్ట చూపించి అట్ట తీసేసింది?
సారీ ఇప్పుడు మా అమ్మాయి
అలా ఆమె చూపిస్తాను, నేను చూపించావా ఫస్ట్లో?
అరే నా ఫోన్ నీకు ఇచ్చాను లేదా మనీ వచ్చినప్పుడు?
యా ఇచ్చింది నాకు యాక్చువల్గా నాకు.
అదేంటి అది హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయ్యాక ముందేమో చెప్పిందా?
okay గైస్,
కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయ్యాక సుభర్తి నువ్వు వచ్చి ఎంక్వైరీ చేస్తే నీకు సత్యానని అప్పుడు అప్పుడు స్టార్టింగ్ కూడా చదువుకున్నాను.
నువ్వు కూడా ఓవర్ అట్లా చూపించావు అంతే.
నువ్వు పే స్లిప్ పెట్టమని పెట్టమన్నా కూడా పెట్టించా నేను మా ఆయన చేత.
పేజ్ పెట్టాలా? అసలు నేను లింక్డ్ఇన్లో సెర్చ్ చేశాను.
ఓ my God, software అంటే అలా ఉండిద్ది అనమాట.
అదే
మనలాంటి పే స్లిప్లో అన్ని అడుగుతాం అనమాట.
ఏదో చెప్దాం అనుకున్నాను గైస్, యాజ్ యూజువల్లీ మర్చిపోయాను. ఏదో అడుగుదాం అనుకున్నాను.
శ్రావణి ఇంకేంటి మరి నవంబర్ డిసెంబర్లో
How your how's your feeling?
ఒకవేళ
మ్యారేజా? నవంబర్ అంటే కార్తీక మాసం.
ఇంకా నవంబర్ తర్వాత గైస్ పసక్
అరే నువ్వు వస్తావరా?
ఆడికి రాను, వస్తాగా,
అప్పుడు వద్దులే.
ఎక్కడే ఉంటా, వస్తాగా.
ఇంకెవరు తెలియదు, ఎవరు చెప్పక ఎవరు చెప్పకుండా
ఏ ఊళ్ళో ఉంటా చెప్పు, ఏ ఊళ్ళో ఉంటా? వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాదు గైస్, ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఏం బ్లాగ్ వస్తుందంటే బ్యాచులర్ పార్టీ.
మళ్ళీ కాదు కాదు అంటారు.
ఇంకా పార్టీస్ వరుసగా ఫస్ట్ పెళ్లి ఫిక్స్ అయిందని చెప్తుంది, దాని తర్వాత బ్రైడ్ టు బి ఇస్తుంది, దాని తర్వాత మేము ఇస్తాము, దాని తర్వాత బ్యాచులర్ పార్టీస్, అట్లా వరుసగా పార్టీస్ గైస్.
బ్రైట్ మీరు చెయ్యాలి అది.
లేదు గైస్, శ్రావణి పాపం చాలా మిస్ అవుతుంది వల్ల ఆయన్ని పాపం ఏడ్చింది గైస్.
సేమ్ వద్దు,
అలా మాట
రాగానే పట్టుకొని నేను ఏ నేను మిస్ అవుతున్నాను అసలు ఎలాగా అది ఇదని ఏడ్చింది గైస్.
మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ పెడతారే.
సర్ది చెప్పేలో మా ఇద్దరు తల ప్రాణం తాకొచ్చింది గైస్.
సరే కానీ ఇప్పుడు మీ ఒపీనియన్ ఇప్పుడు మీకు అంటే ఇలా షాక్ సర్ప్రైజ్ ఎలా మీ ఫీలింగ్ ఏంటి?
నా ఫీలింగ్ ఏంటంటే గైస్, నాకు అమెరికా చాక్లెట్స్ వస్తాయి, గిఫ్ట్లు వస్తాయి అని నేను ఫీల్ అవుతున్నాను. ఇంకా అంతకంటే పెద్ద ఫీలింగ్ ఏం లేదు.
నీకు శ్రావణి?
ఎవడైనా శ్రావణి ఫీలింగ్ ఇంకా చెప్పాలి.
శ్రావణి చెప్పు.
నాకేం అనిపించట్లే, మా ఇద్దరికి అయింది నీకే ఇంకా నార్మల్ అనిపించింది నాకు. బట్ నువ్వు చేసుకొని చేసుకొని అంది సడన్ గా.
ఏ
గైస్ టూ ఇయర్స్ తర్వాత అని చెప్పింది గైస్. మేము గొర్రెలాగా నమ్మేసాం గైస్.
నా ప్లాన్ అయితే లేదు, నా ప్లాన్ అయితే జస్ట్ ఒక
లేదు గైస్, ఏదో మ్యాజిక్ జరిగింది, ఏదో చెప్పాడు ఆ అబ్బాయి,
టూ ఇయర్స్ తర్వాత చేసుకుందామని నా ప్లాన్.
I think ఇది లవ్ మ్యారేజ్ గైస్, మాకు అరేంజ్డ్ అని చెప్తుంది. నాకు తెలిసి ఏదో జరుగుంటుంది.
ఏదో ఆన్లైన్ ఫ్రెండ్షిప్ జరిగింది.
నాకు సిగ్గేస్తుందిరా,
Wow,
వాళ్ళు వచ్చేసి బయోలో ఫోన్ నెంబర్ పెట్టారు గాయస్. ఆ పే ఆ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళ పేరెంట్స్ తెలియకుండా మాట్లాడుతుంది ఇప్పుడు.
సిగ్గేస్తుంది నేను చూస్తుంటే,
oh my god, Mister Arjun, you have to listen this.
ఈ వీడియో పంపిస్తావే ఏంది?
మేము
కన్ఫర్మ్ అయ్యాక వీడియో అప్లోడ్ చేస్తా,
వీడియో అప్లోడ్
ఆహా,
హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయ్యాక
అయ్యాక ఈ రోజు డేట్ గైస్,
ఇప్పుడు ఈ వీడియో ప్రజెంట్ బాగా అమెరికాకి పంపిస్తావే ఏంది?
పంపిస్తా.
ఈరోజు ఎంత డేట్ ఎంత ఈరోజు? Twenty seventh of July twenty twenty four guys.
Twenty seven.
Snacks snacks పెట్టమంటే సంగీతం తీసుకొచ్చి పెట్టింది. సరే మరి షాపింగ్ చెప్పు చెప్పు ఏంటి, హాఫ్ శారీయా శారీయా?
అంటే మీ పేరెంట్స్ మా పేరెంట్స్ అంతా మాట్లాడుకున్నారా? నేనేం చెప్తుంది?
గైస్ చూసారా ఎలా పర్ఫార్మెన్స్ అవుతుందో గీత, చూసారా?
చెప్పరా, హాఫ్ శారీయా శారీయా?
నేనైతే శారీ, నేనైతే శారీ.
శారీయా?
ఓ నన్ను అడుగుతున్నావా? నేను శ్రావణి పెళ్ళికి చెప్తున్నా హాఫ్ సైడ్.
సో హాఫ్ శారీయా? ధూమ్ ధామ్ చేయాలి.
అప్పుడు అమెరికా ఫ్రెండ్స్ వస్తారే మా మ్యారేజ్ అబ్బాయిలు.
మనం పెళ్లి చేసుకోకున్నా బాగుండదు, వాళ్ళకన్నా సైడ్ అనవసరంగా పెళ్లి చేసుకో.
పవన్ బ్రో ఏమందో చూసావా?
నాకేం తెలియదు గైస్.
నువ్వు డైలాగ్ అప్పుడు అంట, మనీ బ్రో ఏముందో చూసావా?
మణి
పవన్ బ్రో మనీ బ్రోనా?
మణి బ్రో కాదు, మణి
మనీ బ్రో ఇలా
నాకు అందరు బ్రోలే, నాకు అందరు బ్రోలే, పెళ్ళైన అందరు బ్రోలే, except
బావగారు. Except Arjun, all Indians are brothers and sisters of Miss Geetanjali. In future
except Arjun. All Indian,
పేరు నేను బా పేరైతే బాగుంది,
all Indian boy boys
పేరు కూడా బాగుంది, కొత్త పేరు.
కొత్త పేరా?
కొత్త పేరు అది.
అంటే మన బ్యాచ్లో మనీ కూడా కొత్త పేరు లాగే ఉంది నాకైతే.
మన సరౌండింగ్స్ లో లొకాలిటీలో ఈయన పేరు
మణి
మణికొండ.
సో ఇప్పుడు సో నేను ఇప్పుడు దా చెప్పాను కదా, అదంతా ప్రాంక్. సో నేను ఇప్పుడు దా చెప్పాను కదా, అదంతా ప్రాంక్,
ఏం
అదంతా ప్రాంక్.
సో గైస్ మీరు ముందు చూసారు కదా మేము ఫొటోస్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాము ఏంటి అక్కడంతా మీకు తెలుసు, అది స్పెషల్ గా చెప్పక్కర్లేదు గైస్. She the బక్రా.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
సో శ్రావణి గారు, how's your reaction? దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ప్రాంక్. ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ఎవరో అబ్బాయి ఫోటో సెర్చ్ చేసేసి ఒక అబ్బాయి బాగున్నాడని చెప్పేసి డౌన్లోడ్ చేసి
ర్యాండమ్ గా ఇన్స్టాగ్రామ్ లో ఓపెన్ చేశాను గైస్, ఒక ఇండియన్ బాయ్స్ అని కొడితే వచ్చింది గైస్. ఆ ఫొటోస్ మనే నన్ను పంపించింది.
మీరు మామూలు కాదు,
డౌన్లోడ్ చేసి దీన్ని ప్లాన్ చేద్దామని ప్లాన్ చేసాం వచ్చేటప్పుడు.
రియాక్షన్ గైస్. ఎస్ గైస్,
నిజమనుకున్నా కదా,
నేనైతే నిజంగా అనుకున్నానే.
ఈసారి నేనే చెప్పినా నమ్మదు గైస్,
మరి మీ ఫొటోస్ మీ అమ్మ పంపించావు, నువ్వు చూపిస్తున్నావుగా.
అదేందో ఓరం పంపించింది.
మా అమ్మ అడిగింది, పంపించా. నిజంగా అడిగింది, కానీ ఇప్పుడు
వస్తే
పాప ఫుల్ నమ్మేసింది. హండ్రెడ్ పర్సెంట్ మనం నమ్మదనుకున్నాం కదా, అసలు నమ్మదనుకుని ఎలా నమ్మించాలా ప్లాన్ చేసుకున్నాం.
దీన్ని ఎట్లా నమ్మించాలా అని ప్లాన్ చేసుకున్నాను.
అయ్యో శ్రావణి, నువ్వు డల్ అయ్యావు శ్రావణి, నేను బాగా చాలా హ్యాపీగా ఉంటే నువ్వు డల్ అయ్యావింది.
సరేలే,
నిజంగా ఇచ్చి సాడ్ పెట్టిందో నిజంగా
ఏడుస్తుంది గైస్.
ప్రాంక్ చేశాను కదా.
గైస్
ప్రాంక్ చేసావా లేదంటే నా పెళ్లి క్యాన్సిల్ అయిందా? మేము ప్లాన్ చేస్తున్నా నా పెళ్ళిలో.
గైస్ ఏడుస్తుంది గైస్ శ్రావణి.
చీ, ఎందుకు ఏడుస్తా?
నిజంగా చాలా డల్ అయిపోయిందండి.
పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటాం కదా ముగ్గురు.
ముగ్గురం కలిసి గోవా గోవా ట్రిప్ వెళ్దాం గైస్.
ఇప్పుడేమైంది?
ఎవరు
ముగ్గురం కలిసి ఫ్యామిలీస్.
వెళ్తాం, ఇంకా అదే పని. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంట బెల్ లైక్ గంట కొట్టడం మర్చిపోవద్దు.
ఇప్పుడు చెప్పు లాస్ట్లో షేర్ చేయండి.
Bye friends.
అరే ఇది బాగా చెప్తున్నా.
ఇంకా ప్రతి వీడియోకి నోట్, సబ్స్క్రిప్షన్ నోట్ ఇదే గైస్.
సరే బాయ్ బాయ్ చెప్పండి.
Bye guys.
Bye.